ఈరోజు మనం ఎగ్ పులుసు ఎలా చేయాలో చూసుకుందాం. నేనైతే 6 గుడ్లు ఉడకబెట్టాను. ఫస్ట్ కావాల్సిన పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, టమాటో, ఉల్లిపాయ, చింతపండు ఇవన్నీ అయితే రెడీ పెట్టుకున్నాను. ఎక్కువ సాగదీయకుండా చెప్పేసానండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది ఇది. సో చాలా వరకు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు తొందరగా ఏ కర్రీ అవుతుందని చెప్పేసి ఆలోచిస్తుంటారనమాట. సో వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఎగ్స్ని నేను ఇలా కట్ చేసుకున్నాను. సో ఇలా కట్ చేసుకుంటే మనం గ్రేవీ అందులోకి వెళ్తుంది, బాగుంటుంది. ఒక ప్యాన్ తీసుకోవాలి, దాంట్లో కొంచెం ఆయిల్, పసుపు, నేను కొంచెం కారం వేసుకున్నాను. అందులో ఉడకబెట్టిన ఎగ్స్ అన్నీ కూడా నేను ఫ్రై చేసుకున్నాను. సో పై పొర కొంచెం క్రిస్పీగా ఉండాలండి. సో ఎక్కువ వేయించుకోవాలి, దాన్ని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచాలి. సో ఇవన్నీ తీసి పక్కన పెట్టుకొని, సో అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత, సో చాలా వరకు చాలా బాగా టేస్ట్గా, సో కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. సో నేనైతే పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకుంటాను, మా ఇంట్లో బాగా ఇష్టంగా తింటారనమాట. సో ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత సో దీంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చాలా సింపుల్గా ఈజీగా ఉంది. సో అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుని దాంట్లో ఒక టమాటో అయితే యాడ్ చేసుకున్నాను. టమాటా ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం నేను కారం అయితే వేసుకున్నాను. రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువ వేసుకున్నాను, మా ఇంట్లో కొంచెం స్పైసీ తింటారు. సో ఇది కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో కొంచెం నేను కొబ్బరి పొడి యాడ్ చేసుకుంటున్నాను, జస్ట్ 2 టీ స్పూన్స్ మాత్రమే. అంతా వేసిన తర్వాత కొంచెం కలిపి గ్రేవీ అంతా కొంచెం పైకి తేలుతుంది. ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ఇందాక నానబెట్టుకున్న చింతపండు కొంచెం నేను వేసుకున్నాను. సో పులుసు అంటేనే చింతపండు కంపల్సరీ అనమాట. ఇది 2 నిమిషాలు కొంచెం మరిగించుకోవాలి. సో ఈ రకంగా గ్రేవీ అయితే ఉండాలండి. సో రైస్లోకి చాలా బాగుంటుంది. సో ఈ వీడియో అంతా చూసిన తర్వాత లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఫైనల్గా సాల్ట్ యాడ్ చేసుకున్నాను నేను. సో ఆల్మోస్ట్ 80% కర్రీ అయితే అయిపోయింది. ఇంకా 2 మినిట్స్ మరిగించిన తర్వాత ఆయిల్ అంతా పైకి తేలుతుంది. సో కర్రీ ఈ రకంగా వచ్చిన తర్వాత దాంట్లో మనం ఇందాక వేయించుకున్న ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లు పై లేయర్ అంతా కూడా క్రిస్పీగా ఉండాలండి, చాలా బాగుంటుంది అప్పుడు ఎగ్. సో ఎగ్స్ అన్నీ అందులో వేసుకుని ఒక 5 నిమిషాలు స్టవ్ పైన పెట్టి దింపేసుకుంటే సరిపోతుంది. సో కర్రీ అయితే చాలా బాగుంటుంది, ఒక్కసారి టేస్ట్ చేయండి. సో ఫైనల్గా ఎగ్ పులుసు అయితే రెడీ అనమాట. సో ఇది లంచ్లోకి చాలా బాగుంటుంది. సింపుల్గా 15 నిమిషాల్లో రెడీ చేయొచ్చు. సో ఇందులో మనం ఎక్కువ మసాలాలు కూడా ఏం యాడ్ చేయలేదు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.